Hi friends, good morning. ఎలా ఉన్నారండి? ఈరోజు నేను దోసకాయ చట్నీ చేద్దాం అనుకుంటున్నానండి. ఇదిగోండి, ఒక కాయ ముప్పై కేజీ ఉందంట, ఏదో వంద గ్రాములు దగ్గర కేజీ కాయలు తెచ్చారండి. కాసిన పచ్చిమిరపకాయ చక్క తోడాలు తీసుకున్నాను. ఈ మధ్య చాలా రోజులు అవుతుందండి రోటి చట్నీ చేయక. ఈ రోజు రోటి చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. బాబు ఏంటంటే, నువ్వు మిక్సీ పెట్టి నేను తిన్నామా, నాకు రోటి చట్నీ చేస్తే కుదురుద్దామని బాబు పొద్దు పొద్దు కూడా పెట్టాడండి. అందుకని ఈ రోజు నేను రోటి చట్నీ చేద్దాం అనుకున్నానండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని పచ్చిమిరపకాయలు చక్క కొంచెం ఆయిల్ వేసుకొని బంగారు రంగు వచ్చిన చక్కగా వీటిని మగ్గ పెట్టుకొని మనం చట్నీ చేసుకుందాం చింతపండు వేసుకొని. ఇదిగోండి చక్కగా చట్నీ కావాల్సిన పచ్చిమిరపకాయలు చక్కగా చిన్న చిన్న ముక్కలుగా వేసుకొని ఎర్రగా వేయించుకున్నానండి. ముక్కలు సన్నగా కోసాను. దీనికి కావాల్సిన వెల్లిపాయలు, జీలకర్ర, పసుపు, కొత్త చింతపండు, గల్లుప్పు. దీని చక్క మన రోట్లో చట్నీలో వేసుకుందామండి. ఇప్పుడు ఇదిగోండి రోటి దగ్గరికి వచ్చేసామండి. ఫస్ట్గా పచ్చిమిరపకాయలు వేసేస్తున్నా. పచ్చిమిరపకాయలు, జీలకర్ర, వెల్లిపాయలు కూడా. దీంట్లో కొంచెం పసుపు, కొద్ది గల్లుప్పు, సరిపోకపోతే మళ్ళీ వేసుకుందామండి. దానికి సరిపడా చింతపండు. ఇప్పుడంటే మిక్సీలో వచ్చినాయి కానీ దానికి రోట్లో నూరుకున్నామండి. పొలంలోకి వెళ్ళినా సరే కొంచెం ఎర్లీగా నాలుగున్నర అట్లా లేసేవాళ్ళమండి. ఇంట్లో పనే చేసుకుని క్యారేజ్ కడితే ఎనిమిదిన్నర అట్లా అయిపోయేదండి. ఈ రెండు మూడు సంవత్సరాలు ఇంటి దగ్గరే ఉంటున్నామండి, ఎటు వెళ్ళలేదు. ఈ మిక్సీలో పడితే పిల్లలు తింటలేదండి, బాబు తింటలేదు అసలు. అందులో అంటే రోట్లో నూరిన చట్నీకి మిక్సీకి చాలా తేడా ఉంటుంది కదండి. ఎందుకన్నా రోట్లో చట్నీ చాలా టేస్ట్ ఉంటుందండి. మా చిన్న తర్వాత మా మామగారు అయితే మా మా నాయనమ్మ చక్కగా మాకు పచ్చడి నూరిన తర్వాత మొత్తం తీసేసి కొంచెం చట్నీ ఉంచి కొంచెం ఆరిపోయిన అన్నం అందులో తల ముద్ద పెట్టేదండి. ఎందుకు మా అమ్మ అంటే కడుపు నొప్పి ఉండదమ్మా అని చెప్పి ఎక్కడో లేని అందరం కేకేసుకుని తల ముద్ద పెట్టేది మా నాయనమ్మ. అప్పుడు చాలా ఇష్టంగా తినేవాళ్ళు రోడ్డు దగ్గర ముద్దలు. ఇప్పుడు పిల్లలు పెడదామన్నా రావట్లేదండి. అబ్బే మాకొద్దు మమ్మీ, చేతులు కడుక్కున్నావా అని అడుగుతున్నారండి పిల్లలు. ఎంత నీట్గా చేసినా పిల్లలు అట్లా. ఆ రోజులు చక్కగా అందరూ వేసి అన్నం వేసి పిసికేసి పెట్టేది మా అమ్మ, మేము తినేవాళ్ళం అండి. దీన్ని మెత్తగా దంపుకున్న తర్వాత అప్పుడు ముక్కలు వేసుకుని చక్కగా కలిపేసుకుని టేస్ట్ ఉంటుందండి పచ్చడి. పచ్చిమిరకాయలు, చక్క చింతపండు, ఉప్పు, పసుపు వేసి నూరేసాను కదండి. కొంచెం గింజలు వేసరికి గుజ్జు గుజ్జుగా అయింది. ఇప్పుడు ముక్కలు మొత్తం మనం పోసేసుకుందాం. పోసుకున్న తర్వాత చక్కగా కందా బిందె తొక్కున్నాం అనుకోండి, ఆ ముక్కకి అసలు ఆ పులుపు ఉప్పు పడుతుందండి. ఎక్కువ తొక్కితే మెత్తగా నీరైపోద్దండి. ఎక్కువ తొక్కకూడదండి. కొంచెం ముక్కగా త ముక్కగా తగిలిందా తగలేదు అన్నట్టుగా నూరాలండి. వెల్లిపాయ జీలకర్ర ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, కానీ నేను సరిపడా వేసానండి. టేస్ట్ బాగుంటుందండి వెల్లిపాయ జీలకర్ర ఎక్కువ వేసుకుంటే పచ్చట్లో. ప్రతి ముక్కకి కారం పట్టిందా లేదా అన్నట్టుగా తొక్కాలండి ముందు.
ఓకే, చక్కగా ఈ విధంగా మనం తొక్కేసుకొని తిని చక్కగా కొంచెం ఆయిల్ వేసుకుని తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. కాకపోతే తాలింపు పెట్టాక ఒక అరగంట సేపు ఆగాలండి. ఆగితేనే కొంచెం కారం ఉప్పు కూడా దాన్ని పడుతుంది ముక్కప్పుడు. మనకి చక్కగా నవ్వు నవ్వుతూ ఉంటే కరకరలు ఆడుకుంటూ చక్కగా ఉప్పుగా పుల్ల పుల్లగా ఉంటుందండి దోసకాయ చట్నీ. ఇదిగోండి చట్నీ ఈ విధంగా చక్కగా రోట్లో నూరి తీసుకొచ్చుకుని రెడీ ఉంచుకున్నానండి. ఆయిల్ పెట్టేసా, ఎండుమిరపకాయలు రెడీ చేసా, ఎండుమిరపకాయలు వేసానండి చక్కగా. అవి వేయక కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు కొంచెం వాడింది. చక్కగా ఈ విధంగా మనం తాలింపు పెట్టేసుకున్నాం కదా, దీన్ని ఇందులో పోసేసుకున్నాం. ఇప్పుడు నేను దోసకాయ చూడండి, నేను ఈ విధంగా పెట్టుకున్నాను. మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇదిగోండి చక్కగా నేను రోటి చట్నీ ఈ విధంగా చేసుకున్నానండి. నేను చేసుకునే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.